జరిగిన దాదాపు పదిహేడు సార్లు కొన్ని ఓట్ల ఎంపీల మరి ఈ గల పదిహేడవ తొందర కూడా కాబట్టి మనం అంట చేసుకోవాలి మేము కాబట్టి పార్టీలకు అతీతంగా మేము దీనికి మద్దతు ఇస్తూ ఇలా ఓటు కాంగ్రెస్ చేస్తే ఎందుకంటే ఇది ఇవాళ ఈ ఇక్కడ డెలి గుర్తుపట్టేటటువంటి ఓటు మన ఆదర్శన రోజు పార్లమెంట్లో మల్లుగా ఉన్నాడు మల్లుగా ఏదైనా ఇంతకు రెండు రెండుసార్లు ఎంపీగా ఉన్నాడు ఒకసారి ఇంజనీర్ ఉన్నారు ఆయన రాజకీయాలు చేస్తూ ఢిల్లీలో కొంచెం పనితనవాడిని నిర్మించినటువంటి ఆయన హోదమైనటువంటి వాడు చాలా ఉంది లో ఉన్నటువంటి నవీన్ కుమార్ ఆయన అయితే చదువుకున్నారు గురుకుల విద్య కొంచెం టీచర్గా ఉండి కొంతమంది పిల్లలకు మంచిదని బోధన చేశారు ఆ తర్వాత బీఎస్పీలోకి వచ్చింది బీఎస్పీలో కనుక చాలా మంది చేశాను అదే బీఎస్పీ అంటే మన బహుజన పార్టీ కదా మన ఎస్టివల్ పార్టీ అనుకుని అందరూ గౌరవించింది ఆయన మంచిదని అనుకున్నాడు కానీ ఓ పది ఎనిమిది రోజుల ముందట ఆ బిఎస్పీని వదిలేసి మళ్ళీ గొర్రెల పార్టీలకు పోవడం జరిగింది ఆ పార్టీ అంటే కానీ రవీన్ కుమార్ కాబట్టి ప్రవీణ్ కుమార్ చేస్తే చాలా మంది ఏమనుకుంటుందంటే అరే ఆ పిల్లలు బాగా చదువుకున్నాడు ఈయన ఎంపీ అయితే మా పిల్లలు బాగా చదువుకుంటారేమో ఉద్యోగాలు వస్తాయని అనుకుంటున్నాడు మీరు అక్కడ భ్రమలు పడకండి మాకు అర్థమై చెప్తున్నాం మాకు ప్రవీణ్ కుమార్ అంటే ఆయన వ్యతిరేకం కాదు కానీ ఆయన ఉన్న పార్టీ మంచిది కాదు కానీ చురాల పార్టీ ఒకటి ఇలా రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి పార్టీ అని ఆయన ఆయన ఓటు వేసినట్లయితే ఆ ఓటు మునిగిపోయే తప్ప ప్రయోజనం లేదు ఆయన ఎంపీ అయిన గానీ పార్లమెంట్లో ఆయన నాయకత్వం లేదు లేదా తోడీ లేదు ఒక పక్కన ఒక మెత్తనాక ఇస్తాం మనం మీద పెట్టాలంటే అట్టగానే మనం చేయాలంటే ఇక్కడ ఎమ్మెల్యే ఉండాలి ఒక ఎంపీ ఉండాలి దానికి సంబంధించిన ప్రధానమంత్రి ఉండాలి కాబట్టి ఇలా మన కేసీఆర్ నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఆ అవీన్ కుమార్ ఇక్కడ ఎమ్మెల్యే లేడు మీకు ప్రధానమంత్రి లేడు పచ్చని మళ్ళా ముఖ్యమంత్రి కూడా లేడు మీరు అర్థం చేసుకోవాలి జ్ఞానం కొన్ని ఆలోచనలు కొన్ని చెప్పుకున్నాం కాబట్టి ఆయన చేసినట్టే ఆయన నిర్మాజు మనం చేసిన వస్తుంది కాబట్టి సందర్భంగా తెలియజేసింది అంటే ఇక బీజేపీకి వచ్చినట్టయితే బీజేపీ రామచారన్న ఒక ఆయన టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు ఆయన చికెట్ చేయకపోయింది ఆయన కొడుకు బీజేపీ ఆయన చికెట్గాడు ముప్పై ఐదు సంవత్సరాలు పార్లమెంటు అంటే ఢిల్లీ అంటే మనకే మలుగురైన ఒక పేరుంది ఆయనకు ఆ జ్ఞానం ఉంది కాబట్టి మేము ఆయనకు ఓటు చేయాలని ఈ సందర్భం తెలియజేస్తూ కాబట్టి మిత్రులారా రోజులారా తెలు తల్లి పెద్దలారా ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా దీన్ని గ్రహించండి అర్థం చేసుకోండి వీళ్ళందరూ కూడా ఆలోచన చేసి ఈ పవిత్రమైనటువంటి ఓటుని అమూల్యమైనటువంటి ఓటుని